Tollywood star hero power star Pawan Kalyan గారు రాజకీయాలతో బిజీగా ఉంటూ సినిమాలకు దూరంగా ఉంటూ వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా తన సేవలను అందిస్తున్నారు ఆయన. ఆయన కొత్త సినిమా ఎప్పుడు వస్తుందని అభిమానులు మరోవైపు వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. Pawan Kalyan గారు చివరిసారిగా సాయిధరమ్ తేజ్ నటించిన బ్రో సినిమాలో స్పెషల్ గెస్ట్ రోల్ ప్లే చేశారు. ఇక Pawan Kalyan హీరోగా నటించిన సినిమా రిలీజ్ అయ్యి చాలా గ్యాప్ వచ్చిందని చెప్పుకోవచ్చు. డిప్యూటీ సీఎంగా బాధ్యత నిర్వహిస్తూనే హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నారు పవన్. తాజాగా హరిహర వీరమల్లు టీం పవన్ ఫ్యాన్స్ ఓ తీపి కబురు చెప్పారు. 6వ తేదీ 9 గంటలకు మూవీ సంబంధించిన ఫస్ట్ సింగిల్ భాగంగా మాట వినాలే పాటను రిలీజ్ చేస్తామని మేకర్స్ అధికారికంగా ప్రకటించారు. అయితే తర్వాత ఈ కొన్ని కారణాల వల్ల ఈ పాటని వాయిదా వేస్తున్నట్లు సంచలన వ్యాఖ్యలు చేశారు. దీంతో అభిమానులకు డిసప్పాయింట్ అయ్యారు. దీంతో ఈ సినిమాకి సంగీత దర్శకుడిగా వ్యవహరిస్తున్న ఎంఎం కీరవాణి గారు తాజాగా ఈ సినిమా గురించి సంచలన వ్యాఖ్యలు చేశారట. ఆయన మాట్లాడుతూ, ఈ సినిమా నుంచి రావాల్సిన అప్డేట్ కొన్ని అనివార్య కారణాల వల్ల డిలే అయింది, కానీ ప్రేక్షకులు ఎంతగానో అసంతృప్తి వ్యక్తం చేయలేదు. దయచేసి అందరూ ఓపికతో ఉండండి. ఈ సంక్రాంతికి హరిహర వీరమల్లు నుండి అదిరిపోయే అప్డేట్తో మీ ముందుకు రాబోతున్నాం అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట ఎంఎం కీరవాణి గారు. ప్రతి వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Pawan Kalyan గారు ఈ సినిమా అయిపోయిన వెంటనే ఓజీ సినిమాతో ఫుల్ బిజీ కానున్న విషయం మనకందరికీ తెలిసిందే.